హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎండు నెత్తళ్ళు వంకాయ కూరని ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కూరని నేను వండిన విధంగా మీరు కూడా వండుకుని ట్రై చేయండి. ఈ కూర మీకు తప్పకుండా నచ్చుతుంది.
ఇప్పుడు ఎండు నెత్తళ్ళు వంకాయ కూరని ఎలా వండుకోవాలో చూపిస్తాను.
ఎండు నెత్తళ్ళు vankaya kura వండుకోవడానికి కొన్ని ఎండు నెత్తలను తీసుకున్నానండి. ఒక పావు కేజీ వంకాయలను తీసుకున్నాను, నల్ల వంకాయలు అండి ఇవి. అలాగే చిన్న సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చిని తీసుకున్నాను. చిన్న సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకుని కూర ఎలా వండుకోవాలో చూపిస్తానండి మీకు నేను. వంకాయ ఎండునెత్తల కూర వండుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసాం కదండి. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న వెండి నెత్తలను వేసుకోవాలి. ఈ ఎండు నెత్తల్ని బాగా ఫ్రై చేయాలండి. ఇవిగోండి, ఎండు నెత్తళ్ళు అయితే బాగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ వచ్చాయండి, మంచిగా వేగాయి. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కండ రాకుండా ఉండాలంటే ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తున్నాను నేను. వాటర్లో ముందుగా సాల్ట్ వేసుకుని అప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే vankaya kura అయితే కండ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఉల్లిపాయల్లో వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకొని వంకాయ ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు ఎలా మగ్గాయో చూద్దామండి. ఇలా వంకాయ ముక్కలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఇవి అడుగంటిపోవచ్చండి. ఇదిగోండి, వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి.
టమాటా ముక్కలను కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు జ్యూసీగా మగ్గడం కోసం ప్లేట్ మూత వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఎలా మగ్గాయో చూద్దాము. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా చాలా బాగా మగ్గాయి, చాలా జ్యూసీ జ్యూసీగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అయితే చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే నేను కారం కారంగా ఉండడం నాకు చాలా ఇష్టం వంకాయ కర్రీ, అందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను. దాన్ని బట్టి కారాన్ని కూడా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కూడా గట్టితో తిప్పొద్దండి, ఎందుకంటే వంకాయ ముక్కలు బాగా మెత్తగా జ్యూసీ జ్యూసీలా అయిపోతాయి. ముక్కు ముక్కు కింద ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వేయించి పక్కకు తీసుకున్న ఎండు నెత్తలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెత్తలు కూడా బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కారం, పసుపు, సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. ఉప్పు కారం అవి వేసిన తర్వాత కూడా టూ మినిట్స్ మగ్గించాను. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి వాటర్, ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ముక్కలు మగ్గిపోయాయి కదా. జస్ట్ ముక్క మునిగేలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని కర్రీ అంత దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కూర ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే దగ్గరికి అయిపోయింది. ఇది చూస్తున్నారు కదండి, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, వంకాయ ఎండు నెత్తల కూర ఎంత సింపుల్గా చేసి చూపించానో. ఇది టెన్ మినిట్స్లో అయిపోయే కర్రీ అండి. ఇది వేడివేడి అన్నంలో కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.